నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి సతీష్ రెడ్డి. ఒకప్పుడు TDP లో ఉండి ఇప్పుడు వైసీపీకి మారి నోటికి ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు. తనకు ప్రాణహాని ఉందని లోకేష్ ఫ్యామిలీని నోటుకొచ్చినట్టు మాట్లాడటం, అసలు దీన్ని ఎలా చూడాలి? అంటే వైసీపీలోకి రాగానే గతాన్ని మర్చిపోయి ఈ ఫ్యామిలీస్ని తిట్టడం, వీటికి అలవాటు పడిపోతున్నారా ఈ వైసీపీ నేతలు? మరి దీనిపైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అండ్ TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
పులివెందుల్లో బీటెక్ రవి కంటే ముందు సతీష్ రెడ్డి అనే అతను TDP కి చేదోడు వాదోడుగా ఉండి జగన్ని ధీటుగా ఎదుర్కొన్నాడు. వైఎస్ నుంచి అతను పోరాటం కొనసాగించాడు. మరి సడన్గా గాలి మళ్ళీందో ఏమైందో తెలియదు. షిఫ్టింగ్స్ అయితే కామన్, ఎందుకంటే ఎక్కడ లబ్ధి చేకూరుతుందంటే అటు మారడంలో కామన్. కాకపోతే మొన్నటి వరకు అక్కడ ఉండి జగన్మోహన్ రెడ్డిని, రాజశేఖర రెడ్డిని వ్యతిరేకించిన సతీష్ రెడ్డి ఇప్పుడు సడన్గా యూటర్న్ తీసుకుని పర్టికులర్గా TDP ని, లోకేష్ని టార్గెట్ చేయడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అదేనండి, ఇప్పుడు మొన్నటిదాకా సతీష్ రెడ్డి నాలుగు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చి, అంటే ఓడిపోయాడు కదా అని ఏ రోజు పక్కన పెట్టలేదండి. కడప లాంటి ఒక ఫ్యాక్షన్ చరిత్ర కలిగిన జిల్లాలో తెలుగుదేశం పార్టీ మొదటి నుండి సతీష్ రెడ్డిని వెన్నంటి ప్రోత్సహించి అలానే సీట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తే ఈరోజు ఆ రోజునేమో రాజశేఖర రెడ్డికి ప్రత్యర్థి అయ్యాడు, రాజారెడ్డికి ప్రత్యర్థి అయ్యాడు, ఈరోజు జగన్కి మేనమామ అయ్యాడు. అంటే ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే సతీష్ రెడ్డి అనే వ్యక్తి అంటే తెలుగుదేశం పార్టీలో ఏ నేతకి దక్కని గౌరవం అతనికి దక్కింది. ఎందుకంటే నాలుగు పర్యాయాలు రాజశేఖర రెడ్డి మీద పోటీ చేసి ఓడిపోవటం, ఓడిపోయినా సరే పార్టీని అంటిపెట్టుకుని ఉండటం, అది తెలుగుదేశం పార్టీ మొదటి నుండి అతనికి ఇచ్చిన గౌరవం. మధ్యలో డబ్బుకు అమ్ముడుపోయో లేకపోతే జగన్తో లాలూచి పడో లేదు జగన్ చంపేస్తాడని ప్రాణభయంతోనో పార్టీ మారి ఈ రోజున మళ్ళీ లోకేష్ గారి మీద, chandrababu నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలుతుంటే మాకు ఏమనిపిస్తుందంటే అసలు సతీష్ రెడ్డి అనేవాడికి మైండ్ ఉందా? లేదు లేదు అంటే జగన్మోహన్ రెడ్డి తన ఏదైతే వ్యూహంలో భాగంగా ఏదన్నా మత్తుమందిచ్చి అతని మైండ్ని చంపేశాడా? ఎందుకంటే ఎందుకు కనీసం విషయ పరిజ్ఞానం లేనోడు ఎలా మాట్లాడతాడో ఈరోజు సతీష్ రెడ్డి అలా మాట్లాడుతున్నాడు. కనీసం రాజకీయం గురించి తెలియని ఒక వ్యక్తి ఎలా మాట్లాడతాడో అలా మాట్లాడుతున్నాడు ఈ రోజున. లోకేష్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అంటే ఇరవై సంవత్సరాలు నీకు ప్రత్యర్థి ఈ మూడేళ్లలో నీకు దేవుడైపోయాడా?
ప్రాణహాని.
అంటే నువ్వు నాలుగు సార్లు ఓడిపోయినా నీకు సీట్ ఇచ్చినప్పుడు chandrababu నాయుడు గారు దేవుడు, లోకేష్ గారు సరే నాలుగు పర్యాలు లోకేష్ గారు ఆయన ఏజ్తో చూస్తే చిన్నోడు అయి ఉండొచ్చు. సరే, గత ఐదేళ్ళ నుండి లోకేష్ గారు చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు లోకేష్ మీద పడేయడం సతీష్ రెడ్డి అనే వాడికి అసలు రాజకీయంగా తనకి ముందు ఎటువంటి సేవలు ఉన్నాయో అర్థం కావట్లా. అంటే ఒకటి, తెలుగుదేశం పార్టీకి కానీ లోకేష్ గారు కానీ సతీష్ రెడ్డిని చంపాల్సిన అవసరం మాకెందుకు ఉంటుందండి? పార్టీకి మాకెందుకుంది? ఏ రోజున తెలుగుదేశం పార్టీ ఫ్యాక్షన్ రాజకీయాలు ఏమన్నా ప్రోత్సహించిందా? లేదు. నీకు నాలుగు పర్యాయాలు ఇచ్చినప్పుడు అదే నాలుగు పర్యాయాల్లో రెండు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు మరి అదే నీ చేత వాళ్ళని చంపేయాలంటే ఎంతసేపు? జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని అంతం చేయాలి నీ ద్వారా అనుకుంటే ఎంతసేపు? మరి అలా చేయలేదే. అలా చేయనప్పుడు ఇప్పుడు నిన్ను చంపడానికి తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు, లోకేష్ గారు ఎందుకు నిన్ను చంపాలని చూస్తారు? ఇదంతా ఒక ట్రాష్ అండి. తను ఆడే పొలిటికల్ గేమ్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక పాచికలాగా, అంటే ఒక నువ్వు నువ్వు జగన్మోహన్ రెడ్డి తొత్తుగా మారావంటే మారు, నీ రాజకీయ లబ్ధి కోసమో, నీ ప్రాణరక్షణ కోసమో, లేదా నీ కుటుంబం కోసమో, లేదు నీ పిల్లల భవిష్యత్తు కోసమో మారాలంటే మారావు, ఓకే. అంతేగాని ఈ రాజకీయ విమర్శలు, చేతగాని విమర్శలు సతీష్ రెడ్డి అనే వాడు అంటే ఒక ఆటలో అరటిపండు లాంటోడు. ఎందుకంటే ఆటలో అరటిపండు ఎందుకంటున్నానంటే నీకు నాలుగు సార్లు టికెట్ ఇచ్చి ఓడిపోయినా నీకు ఎమ్మెల్సీ ఇచ్చి నీకు పులివెందులకి నీళ్ళు తీసుకొచ్చినప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, జులపల్లాగా జుట్టు పెంచుకుని మళ్ళీ నీళ్లు తెస్తేనే నేను తల వెంట్రుకలు ఇస్తాను అన్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దేవుడు అయిపోయాడా?
అవును,
నేను ఒకటే చెప్తున్నా, సతీష్ రెడ్డిని చంపాలంటే అది జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఎందుకంటే అంటే జగన్మోహన్ రెడ్డి చంపుతాడని ఎక్కడ భయం ఉందో, రేపొద్దున జడ్పీటీసీ ఓడిపోతే నీ అంతు చూస్తా సతీష్ రెడ్డి అన్నాడేమో, అనబట్టే రేపు జగన్మోహన్ రెడ్డి చంపితే అదే నింద మా పార్టీకి అంటగడదామనేమో అనుకోవచ్చు కదా.
ఓకే. అంటే ముందస్తు వ్యూహం అంటారా ఇది?
వివేకానంద రెడ్డి ముందస్తు వ్యూహం ఇదంతా. అంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి చేసే పనులకి TDP ని బలి చేయటం, TDP నేతలు ఇరికించటం. మరి ఆ రోజున వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు? నిందలు ఎవరి మీద వేశారు?
అవును అవును,
ప్రజలు చూశారుగా. ఇప్పుడు ఆ రోజు ఉదయం పొద్దున్నే విజయసాయి రెడ్డి వచ్చి ప్రెస్ ముందుకు వచ్చి ఇది వివేకానంద రెడ్డి గుండెపోటు అని చెప్పాడు. అదే గంట తర్వాత వచ్చి వివేకానంద రెడ్డి గొడ్డలపోటు అని చెప్పాడు.
గొడ్డలి పోటు.
తర్వాత ఆ నెక్స్ట్ డే పేపర్లో వచ్చేసి నారాసుర రక్త చరిత్ర అని రాశాడు. చివరికి ఏమైంది? అది జగనాసుర రక్త చరిత్ర అని అర్థమైంది. తను తన సొంత చెల్లెళ్ళు బయటకు వచ్చి చెప్పారు. తన కుటుంబం మొత్తం ఈ రోజున పులివెందుల్లో అదే చెప్తున్నారు. అంటే ఇలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందండి.
సతీష్ రెడ్డి అనే వ్యక్తి ఈ రోజున ఎందుకు పనికి రాని ఒక ఇప్పుడు ఒకటే, ఆ రోజున TDP లో ఉండగా మేము తగిన గౌరవం ఇచ్చాం, టికెట్ ఇచ్చాం, ఓడిపోయిన ఎమ్మెల్సీ ఇచ్చాం, తన నియోజకవర్గానికి వాటర్ తీసుకెళ్ళాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఇలాంటి కళ్ళబుల్లి మాటలు చెప్తే నమ్మటానికి ఎవరు సిద్ధంగా లేరు. దొంగ ఏడుపులు ఏడిస్తే ఎవరు నమ్మరండి. నీ దగ్గర నిజంగా కలేజా ఉందా నువ్వు మాట్లాడు, అంతేగాని నిన్నెవడు చంపుతాడు? నిన్ను నిన్ను చంపాల్సిన అవసరం ఏంటి? నిన్ను నువ్వు TDP లో ఉండగా జగన్మోహన్ రెడ్డి నిన్ను టచ్ చేయలే, అలాంటిది నువ్వు జగన్మోహన్ రెడ్డి పక్కకి వెళ్ళిన తర్వాత TDP ఎందుకు టచ్ చేస్తుంది? అంత అవసరం ఏముంది?
ఓకే,
నువ్వేమన్నా నువ్వేమన్నా కడప జిల్లాకి ఒక ఇదా తోప కాదు కదా. ఈ రోజున బీటెక్ రవి గారు ఉన్నాడు, పులివెందుల్లో నుంచోబెట్టి జెడ్పీటీసీని గెలిపిస్తున్నాడు. మరి ఆయన మేమేమనుకోవాలి? నువ్వు ఆయనకన్నా మొగుడువా? అంటే ఒకటేనండి, కాలం కాలమే సమాధానం చెప్పుద్ది. ఆ రోజున నువ్వు నాలుగు సార్లు పర్యాలిస్తే నీకు విశ్వాసం లేదు. ఈ రోజున బీటెక్ రవి గారికి విశ్వాసం ఉంది, పార్టీని నమ్ముకున్న వ్యక్తి. ఈ రోజు నువ్వు పోయిన తర్వాత బీటెక్ రవి పిక్చర్లోకి వచ్చాడు. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తనకి రాజకీయ భవిష్యత్తు అనేది డెఫినెట్గా ఉంటుంది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీటెక్ రవి పులివెందుల్లో డెఫినెట్గా జెండా ఎగరేస్తాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఓడిపోతాడు. ఎందుకంటే కడపలో ఆల్రెడీ పది సీట్లు ఏడు సీట్లు గెలిచాం, ఇంకా గెలవాల్సింది మూడే. ఈ ఈ జెడ్పీటీసీ ద్వారా పులివెందుల్లో కూడా జెండా ఎగరేస్తున్నాం, ఇంకా మిగిలింది రెండు.
అంటే
డెఫినెట్గా రేపు కడప జిల్లా కూడా పదికి పది గెలుస్తాం
why not Pulivendula?
డెఫినెట్గా. Why not Pulivendula? Jaganmohan Reddy అన్నాడు కదా why not one seventy five అని. అది why not one seventy five అనేది ఒక జోకర్ టాక్, అది ఒక జోకర్ మాట్లాడే మాటల. ఇది why not Pulivendula అనేది రియల్ పొలిటీషియన్ అండ్ TDP నేతలు మాట్లాడే మాట. ఎందుకంటే గ్యారంటీ గెలుస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఇది సతీష్ రెడ్డి ఎన్ని మాటలు చెప్పి ప్రెస్ ముందుకు వచ్చి సెల్ఫీ వీడియోలు తీసి నన్ను చంపుతున్నారని ఏడ్చి పెడబొబ్బలు పెట్టినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇలాంటి సర్వసాధారణం, ఇలాంటి ఏడుపులు పెడబొబ్బలు అనేది సర్వసాధారణం. నువ్వు ఎన్ని నాటకాలు వేసినా నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వు రేపొద్దున మెప్పు పొందాలన్నా లేదు ఆయన దృష్టిలో పడాలన్నా నువ్వు అవసరమైతే కాళ్ళు పట్టుకో అంతే. అంతేగాని ఈ బయటకు వచ్చి ఈ చీకటి రాజకీయాలు చేస్తే ప్రజలు సహించరు. ఇంకా ఒకటి ఏంటంటే ఈ సతీష్ రెడ్డి మాట్లాడే మాటల వలన TDP కి గ్రాఫ్ పెరిగింది, ఓట్ల శాతం పెరిగింది. వీడు ఈ దొంగ ఎప్పుడు ఏడుస్తుంటే ప్రజలు అర్థం చేసుకున్నారు. డెఫినెట్గా అది మాకు పాజిటివ్ అవుతుంది
ఓడిపోతున్నాం అన్న భయంతోనే ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అంతే డెఫినెట్గా. నిన్న అవినాష్ రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి ఇది అసలుకి కూటమి రాక్షస ప్రభుత్వం, ఇది రాక్షసులు ప్రవర్తిస్తున్నట్టు ప్రవర్తిస్తున్నారు. మరి గతంలో మీరు చేస్తుంది ఏంటి? ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే పోలీసు వ్యవస్థ దగ్గరుండి ప్రజల శాంత పద్ధతులు కాపాడటం చేసిన తప్ప. అంటే ఇవన్నీ కలబొల్లి మాటలండి. వీళ్ళు రేపు ఓటమని జీర్ణించుకోలేక రేపొద్దున ప్రెస్ ముందే ఓడిపోయిన తర్వాత మేము చెప్పామా ఆ రోజు పోలీసు వ్యవస్థ అంతా అటే పనిచేసింది కూటమికని దొంగ ఏడుపులు ఏడవడానికి మాత్రమే ఉపయోగపడుద్ది.
ముందస్తు
ఇది వాళ్ళు ఎన్ని ఏడుపులు ఏడ్చినా సరే ఇది ఆగదు, ఈ ప్రయాణం ఆగదు, ఈ విజయ పరంపర జరుగుతూనే ఉంటుంది. రేపు ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ సర్పంచ్ ఎన్నికలు కానీ ఏదైనా గెలిచి తీరుతారు.
Okay, thank you sir. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామండి. మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.